హాయ్ అండి, welcome to LR collection. ముందుగా నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మీ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈరోజు కలెక్షన్ వచ్చేసి జార్జెట్ శారీ అండి. జార్జెట్ అండ్ షిఫాన్లో ఉంటుంది. బార్డర్ వస్తుంది, జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. నేను కట్టుకున్న శారీ చాలా బాగుంది. సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. కలర్ కాంబినేషన్లు చాలా సూపర్ ఉంది. నేను కట్టుకున్న colour parrot green, pink border. నేను చూపించే కలెక్షన్లో ఏమైనా నచ్చితే 8169040250కి వాట్సాప్ నెంబర్ అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ పే చేయండి. నేను కట్టుకున్న శారీ ఇది. ఫోటో చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుంది సేమ్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ చూద్దాం. మంచి purple colour, parrot green colour border వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే. హైలైట్ కలర్స్ ఉన్నాయి ఇందులో మాత్రం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పై బార్డర్ వచ్చి, సారీ, కింది బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. పర్పుల్ కలర్ ఇది. బార్డర్ వచ్చి ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్. పై బార్డర్ ఇలా ఉంటుంది షార్ట్. ఇది వచ్చేసి పళ్ళు అండి. వచ్చి పర్పుల్ కలరు, బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది, ప్యారెట్ గ్రీన్.
ఇది వచ్చేసి బ్లౌజ్, బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్. Chiffon sari, ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీలో. సాఫ్ట్ ఫ్యాబ్రిక్. షిఫాన్ అంటే మీకు అర్థమైపోతుందిగా, సాఫ్ట్గానే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 650 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఏమి అడ్రస్ అడ్రస్ చూపించుకొని పోతారు.
ఏమొద్దు, అల్లే వస్తుంది కదా.
వస్తుంది.
Dark Rama green colour, border వచ్చి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ సేమ్ బార్డర్ కలర్లోనే వస్తుందండి అన్ని శారీస్లో. చాలా బాగుంది కలర్ అయితే. 650 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆయన కోరుకుంటుందా? అన్నారు.
ఇలా పౌజ్ ప్యాకింగ్లో వస్తుంది. ఫస్ట్ చూపించిన శారీలో సేమ్ ఆపోజిట్ అనమాట. పర్పుల్ బార్డర్ వస్తుంది and parrot green sari వస్తుంది. ఇంకా కొంచెం లైట్ ఉంటుంది గ్రీన్లో. నేను కట్టుకున్న శారీ సేమ్ ప్యారెట్ గ్రీను, ఇందులో కొంచెం లైట్ ఉంటుంది. 650 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పింక్ కలరు, పింక్కి పికాక్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. గ్రాండ్ లుక్ వస్తుంది శారీ మాత్రం. చాలా బాగున్నాయి కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. 650 free shipping, all over India ఎక్కడికైనా.
ఇది వచ్చేసి light orange colour, sorry light orange ఉంటుంది. బార్డర్ వచ్చి పర్పుల్లో ఉంటుంది, లైట్ కలరు, లావెండర్ కలర్ అంటారే అలా కొంచెం డార్క్ ఉంటుంది లావెండర్లో. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. 650 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 6 కలర్సే అండి ఇందులో. నేను చూపించిన కలెక్షన్లో ఏమైనా నచ్చితే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ పే చేయండి. మీ ఫుల్ అడ్రస్ పెట్టండి. 2 ఫోన్ నెంబర్లు అయితే ఉండాలి. ఓకేనా? బాయ్, thank you అండి.